ఈ ఎన్నికల్లో అందరికంటే సంపన్నుడు ఎవరు? తెలంగాణలో అయితే అందరికంటే సంపన్నుడు ఎవరు? దేశంలో కూడా అతి కొద్ది మంది సంపన్నులైన అభ్యర్థుల్లో ఒకడు కొండా విశ్వేశ్వరరెడ్డి, బీజేపీ చేవెళ్ళ అభ్యర్థి అయినా ఆయన ఆస్తి మొత్తం, ఆయన ఆస్తి ఆయన కుటుంబ ఆస్తి అంతా కలిసి నాలుగు వేల ఐదు వందల అరవై ఎనిమిది కోట్లు ఆయన డిక్లేర్ చేసినాయి, ప్రకటించిన ఇంత నాలుగు వేల ఐదు వందల కోట్లు. అన్ని కోట్లు ఆయన మాధవరెడ్డి తండ్రి జడ్జిగా కూడా ఉండేవాడు. ఆమె సంగీతారెడ్డి ఆయన భార్య సంగీతారెడ్డి ప్రతాప్ సి రెడ్డి అంటే అపోలో హాస్పిటల్ యజమాని, ఆయన కూతురు ఆమె. చాలా డబ్బులు ఉన్నట్లు లెక్క. ప్రతాప్ సి రెడ్డి కూడా చాలా డబ్బులు ఉన్నాయి, దేశమంతటా ఆసుపత్రులు ఉన్నాయి. అయితే అది హిందూలో రాసినారు, ఎకనామిక్ టైమ్స్లో కూడా రాసినారు. Vishweshwar Reddy B J P candidate from Chevella Lok Sabha constituency with family assets worth four thousand five hundred sixty eight crore rupees. ఇది ఆయనది. టైమ్స్ ఆఫ్ ఇండియాలో ఏం రాసినారు? దేశంలో అతి కొద్ది మంది సంపన్నుల్లో విశ్వేశ్వరరెడ్డి ఒకడు. ఆయన రెండు వేల పంతొమ్మిదిలో ఆయన ప్రకటించిన నాలుగున్నర కోట్ల నాలుగున్నర వేల కోట్లే. అంతకంటే ఎట్లా ఇంత ఇంత ఇంక్రీజ్ ఎట్లా అయింది? ఫైవ్ ఇయర్స్లో నాలుగు వందల పది శాతం పెరిగింది అని చెప్పి రాసి ఎట్లా పెరిగింది అని వాళ్ళు ఒక విశ్లేషణ దీంట్లో రాసినారు. అది ఒక సడన్గా పెరిగిపోయింది ఐదేళ్లలో అని చెప్పి ఇంకో ఇంకోటి రాసినారు. ఇవి పత్రికల్లో వచ్చినాయి. ఇది సంపన్నులు అన్ని పత్రికల్లోనూ రాసినారు, తెలుగు పత్రికలో కూడా రాసినారు, ఇంగ్లీష్ పత్రికల్లో ఎక్కువ రాసినారు. ఇప్పుడు చూద్దాం అందరికంటే ఎక్కువ కేసులు ఉన్నాయి, అందరికంటే ఎక్కువ బ్రీఫ్ కేసులు సూట్ కేసులు ఉన్నది వీరు కావచ్చు, డబ్బులు ఉంటే బ్రీఫ్ కేసులో ఉంటాయి కదా. అందరికంటే ఎక్కువ పోలీస్ కేసులు ఉన్న ఆమె ఎవరు? ఆమె ఆత్రం సుగుణ, adhilabadh కాంగ్రెస్ క్యాండిడేట్. ఆమె ఆమె ఎంత ప్రతిరోజు ప్రజల కోసం ఉద్యమం చేస్తూనే ఉంటుంది. ప్రజల కోసం పనిచేస్తే కేసులే ఉంటాయి. శ్రీశ్రీ చెప్పినట్టు రెండు రెళ్ళు నాలుగు అన్నందుకు జైలు నోళ్ళు తెరుస్తాయి, గూండాలు గుండ్రాలు విసురుతారు. ఆమె చేసిన పని అదే, రెండు రెండు నాలుగు అని చెప్పింది. పోలీసు వాళ్ళు ఆదివాసులను ఏడిపిస్తున్నారు అన్నది. ఆసుపత్రుల్లో వైద్యం లేదని చెప్పింది కేసు. రెండు రెండు నాలుగు అని పాఠాలు టీచర్ కూడా ఆమె పాఠాలు చెప్తే కేసులు అయితే, ఆమె భర్త భుజంగరావు కూడా ఆయన టీచరే, పాఠాలు చెప్తారు రెండు రెండు నాలుగు అని చెప్తే ఏమవుతుంది? కేసులు అవుతాయి. తూర్పున సూర్యుడు ఉదయించారంటే రోజు పాఠాలు చెప్తే తూర్పున సూర్యుడు ఉదయిస్తావా? కేసులు. చదువు శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తుందట. చదువు ఉంటే నువ్వు రోజు చదువు చెప్తావా, శాంతి భద్రతలకు విఘాతం కలిగించే పని చేస్తావా, కేసు పెట్టు. ఆమె నలభై ఒక్క ఏళ్ళ కింద నైన్టీన్ ఎయిట్ నలభై మూడు నలభై మూడు ఏళ్ళ కింద నలభై రెండు ఏళ్ళ కింద నైన్టీన్ ఎయిటీ వన్లో అనుకుందాం, అప్పుడు ఇంద్రవెల్లి ఇంద్రవెల్లిలో పెద్ద ఫైరింగ్ జరిగింది. వందల మంది చచ్చిపోయారని చెప్తారు, ముప్పై మంది నలభై మంది, కానీ పోలీసులు పదమూడు మంది అన్నారు. వాళ్ళు మాకు ఆదివాసులను బతకనియండి, ఇక్కడ గోండులు బతకనియండి అని చెప్పి ర్యాలీ తీస్తుంటే తీయకుండా నిషేధాజ్ఞలు పెట్టి తెలియదు వాళ్ళకు, వచ్చేసరికి కాల్చేసినారు.
అమాయకులైన గోండులను కాల్చేసినారు. అప్పుడు ఆమె వన్ ఇయర్ కావచ్చు, ఇప్పుడు నలభై మూడు నలభై నాలుగు ఏళ్ళు ఉంటుంది ఆమె. ఆమె అప్పటి నుంచి అది వినుకుంటూ వచ్చింది. అంతకంటే ముందు పద్దెనిమిది వందల యాభై ఏడులో రామ్జీ గోండ్ నాయకత్వంలో, అంటే మొట్టమొదటి స్వాతంత్రోద్యమం హైదరాబాద్ తుర్రబాస్ ఖాన్ పోరాటం చేసినప్పుడు, మంగల్ పాండే నార్త్లో పోరాటం చేసినప్పుడు, ఇక్కడ కూడా ఆదిలాబాద్లో గోండులు రోహిల్లాలు కలిసి పోరాటం చేసినారు బ్రిటిష్ వాళ్ళకి వ్యతిరేకంగా. వెయ్యి మంది గోండులను తీసుకెళ్లి నిర్మల్ దగ్గర మర్రి చెట్టుకు ఊరిదీసినారు. దాని పేరు వెయ్యి ఊడల మర్రి, ఊడకొకరిని ఊరిదీసినారు. రామ్జీ గోండు గురించి విన్నది, కొమరం భీం గురించి విన్నది, ఇంద్రవెల్లి ఫైరింగ్ గురించి విన్నది. నైన్టీన్ ఫార్టీ వన్ రామ్జీ గోండు, ఇంద్రవెల్లి ఇంద్రవెల్లి ఏమో ఎయిటీ వన్, నలభై ఏళ్ళ తర్వాత కొమరం భీం నైన్టీన్ ఫార్టీ వన్ అయితే నలభై ఏళ్ళకు మళ్ళీ ఇంద్రవెల్లి. ఎప్పుడు పోరాటాలు జరుగుతూనే ఉంటాయి. అవన్నీ విని ఆమెలో పోరాట తత్వం పెరిగింది. ఆమె రాజాగోండ్ ట్రైబ్. ఆమె పదమూడు ఏటిని అక్కడ గోండ్లకు చాలా తొందరగా పెళ్ళి అవుతుంది. పంతొమ్మిది వందల తొంభై రెండులో ఈమె పదమూడు ఏళ్ళు ఉండగా భుజంగరావు ఆయనతో పెళ్ళయింది. ఆయన చదువుకున్నాడు. తర్వాత ఆయన కూడా అప్పుడు చిన్నోడే, చిన్నప్పుడే పెళ్ళి అవుతుంది. ఆ తర్వాత ఆయన టీచర్ అయ్యిండు, ఈమెను కూడా చదివించి ఈమెను టీచర్ టీచర్ చేసిండు. ఆమె అంతకుముందు జన్నారం మండలంలో జడ్ ఎంపీటీసీగా కూడా ఎలెక్ట్ ఎలక్ట్ అయింది. అయితే ఆమె పోరాటాలు చేస్తే యాభై ఒక్క కేసులు పెట్టినారు ఆమె మీద. ఎందుకు? రైతుల పోరా రైతులు ఆత్మహత్య చేసుకుంటే పోయి నిల్చుని పోరాటం చేసింది కేసు. ఏ రైతు ఆత్మహత్య చేసుకున్నా వాళ్ళు గోండులు కానక్కర్లేదు, లంబడోళ్ళు కూడా కావచ్చు, గోండులు కావచ్చు, బీసీలు కావచ్చు, రైతులు కా రెడ్లు కావచ్చు, ఎవరైనా కావచ్చు, పోరాటం చేసింది కేసులు. ఆదివాసుల సమస్యల మీద పోరాటం చేసింది కేసులు. అట్లనే హాస్టల్ సౌకర్యాలు లేవు, ఆ పీజీ సెంటర్ కూడా ఉంది ఉట్నూరులో, దా అక్కడ చేస్తే అక్కడ కేసులే. అట్లాగే విద్యార్థులు రోజు రోజు పడిపోతున్నారు, సంఖ్య తగ్గిపోతుంది పాఠశాలల్లో, కొత్తగా రిక్రూట్ ఎన్రోల్మెంట్ లేదు, ఉన్నది కూడా పడిపోతుంది. అప్పుడు పోరాటం చేసింది కేసులు. రెండు వేల పదిహేడులో అది ఒక పెద్ద పోరాటం జరిగింది అక్కడ. అది నిజానికి ఏడెనిమిది మంది పోలీసులు కూడా గాయపడ్డారు. అది లంబడోళ్లకు గోండ్లకు మధ్యన పోరాటం అది, దాంట్లో పాల్గొన్నది. అందుకని ఆమె మీద అట్లా కేసులు, అన్ని కేసులు ఆయన మీద. శిలం శంభు అని ఉండేవాడు, గట్టిగా పోరాటం చేసేవాడు, ఆయనతో కలిసి చేసింది. అందుకని అన్ని కేసులు ఈమె మీద యాభై ఒక్క కేసులు ఉన్నాయి. ప్రజల్ని అంటిపెట్టుకుని ఉండేవాళ్ళు, ప్రజల సమస్యలు వస్తే పోయి వాళ్ళ తరఫున నిల్చుంటారు, వాళ్ళకి కేసులు అవుతాయి. నన్ను అడిగితే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో, ఆంధ్ర తెలంగాణలో రెండు రాష్ట్రాల్లో ప్రజల కోసం పనిచేసి దెబ్బలు తిన్న వ్యక్తి, కేసులు ఎదుర్కొన్న వ్యక్తి, పోలీస్ స్టేషన్ల చుట్టూ కోర్టుల చుట్టూ తిరుగుతూ అనేక అనేక రకాల అవమానాలు ఎదుర్కొంటున్న వ్యక్తి ఆత్రం సుగుణ. అందుకనే కష్టపడి ఆమెను ఎట్టైనా గెలిపించుకోవాలని చెప్పి సీతక్క, ఆమె కూడా ఆదివాసి కోయామె, ఆమె కష్టపడి మాకు టికెట్ ఇయ్యాలి ఇయ్యాలని గట్టిగా పట్టుబట్టి టికెట్ ఇప్పించింది. మనం చూస్తున్నాం రాహుల్ గాంధీ కూడా పోయినాడు అక్కడ, నోరలు పెట్టినాడు ఇట్లనా అని చెప్పి. ముఖ్యమంత్రి కూడా నోరలు పెడుతున్నాడు రా రేవంత్ రెడ్డి. కానీ ఆమెకు ఇచ్చి మంచి పని చేసినారు. అన్ని అడిగితే అందరికంటే ఎక్కువ కేసులున్న వ్యక్తే, ప్రజల కోసం పనిచేసి కేసులు ఎదుర్కొంటున్న వ్యక్తే మంచోళ్ళు. ఆమె నిజానికి అడిగితే అందరికంటే గొప్ప ప్రజల కోసం పనిచేసే వ్యక్తి ఆత్రం సుగుణ. అందుకనే మనం తొందర ఆత్రం ఆత్రపడి ఆమెను గెలిపించాలి.